JR NEWS TELUGU గుంటూరు ప్రతినిధి. రాజ్యసభ సీట్ను ముస్లింలకి కేటాయించాలి. తెలుగుదేశం పార్టీ భర్తీ చేయనున్న రాజ్యసభ సీట్లలో ముస్లింలకి ఒక సీట్లో అవకాశం కల్పించాలని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర మైనార్టీ సెల్ కార్యదర్శి మహమ్మద్ ఖలీలుద్దీన్ డిమాండ్ చేశారు. గత ప్రభుత్వం ముస్లింలకి పెద్దపీట వేయనందున కాలం చెల్లిందన్నారు. సోమవారం ఆయన ఒక ప్రకటనలో మాట్లాడుతూ గతంలో కూడా తెలుగుదేశం పార్టీ లాల్ జాన్ బాషాకి అవకాశం ఇచ్చిందని ఆయన గుర్తు చేశారు. ముస్లిం మైనార్టీలందరూ తెలుగుదేశం పార్టీకి ఎప్పుడూ అండగా ఉంటున్నారని ఆయన చెప్పారు. ప్రస్తుతం రాజ్యసభ సీట్లు భర్తీ చేయనున్న దృష్ట్యా తెలుగుదేశం పార్టీ అధిష్టానం ముస్లింలకి అవకాశం కల్పించే దిశగా ఆలోచించాలని కోరారు. పెద్దల సభలో ఇప్పటివరకు తెలుగు రాష్ట్రాల్లో ఏ ఒక్క రాజకీయ పార్టీ కూడా ముస్లింలకి అవకాశం కల్పించలేదని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుండి తెలుగుదేశం పార్టీలో పనిచేసిన సీనియర్ నేతల్ని గుర్తించి ముస్లిం మైనార్టీల వాడిని పార్లమెంటులో వినిపించే సమర్థవంతమైన నాయకులకి అవకాశం కల్పించాలని మహమ్మద్ ఖలీలుద్దీన్ కోరారు.